ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి నియోజకవర్గం ప్రజానీకానికి బూచేపల్లి కుటుంబం 2 దశాబ్దాలుగా పెనవేసుకున్న ప్రేమ అనురాగాలు సమన్వయంతో సాగిన రాజకీయ పరిణామ క్రమం ఈ నియోజకవర్గ ప్రజలకు విదితమే అని దర్శి నియోజకవర్గ అధికార పార్టీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తన కుటుంబానికి సంబంధిత స్థానిక వాసులతో ఉన్న బంధ అనుబంధాల అవగాహన చేసుకుని శుక్రవారం నాడు స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో అన్నారు. ఆయన తల్లి జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మతో కూడి ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ 1994 సంవత్సరం ఎన్నికల ముందు దర్శి నియోజకవర్గ కక్ష కాఠిన్యం లాంటి వాతావరణ పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి మీద ఉన్న ప్రేమాభిమానాలతో వ్యాపార ఆధ్యాత్మిక రీత్యా ప్రయాణం సాగిస్తున్న తన తండ్రి స్వర్గీయ దర్శి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి సుబ్బారెడ్డి 2004 దర్శి నియోజకవర్గం రాజకీయాల్లో అరంగేట్రం చేసి గతంలో జరిగిన కక్ష వైషమ్యాలను కూకటి వేళ్లతో సహా సంబంధిత ఇరుపక్షాల బాధితులను సమన్వయం చేసిన తన తండ్రి దివ్యాశీస్సులతో దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి అనుగ్రహంతో 2009లో తనను దర్శి నియోజకవర్గ ప్రజలు అపూర్వంగా ఆదరించి గెలిపించి హక్కున చేర్చుకున్నారు అని తన మనోగతం చెప్పకుండానే వెలుబుచ్చుతూ ఈ విలేకరుల సమావేశంలో ప్రతిపక్ష కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తరపున క్రిమినల్ కేసులు ఉన్నవారు కొంతమందిని దర్శిలో దిగుమతి చేసుకుని ప్రతికూల చర్యలు చేపట్టడానికి ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. ఇలాంటివి ఎన్ని చేష్టలు ప్రత్యర్థికి సంబంధించిన వారు చేసినా తాము బెదిరేది లేదని, ఈ విషయంలో చట్టపరంగా తాము ప్రయత్నాలు చేస్తున్నామని తెలిపారు. ఏది ఏమైనా చెప్పిన నవరత్న పథకాలు వాగ్దానాలు నెరవేర్చిన జగనన్నను రాష్ట్రం మొత్తం ఆశీర్వదిస్తూ ఉండటం చూసి ఓర్వలేక మూడు పార్టీల కూటమి ఏర్పడిందని ఎద్దేవా చేశారు. ఏది ఏమైనా రాష్ట్రంలో 175 అసెంబ్లీ స్థానాలు, 25 పార్లమెంటు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల అభివృద్ధి తిరిగి పట్టం కట్టడానికి సిద్ధం అని శివప్రసాద్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
మొట్టమొదటి నుంచి కూడా దర్శి కాన్స్టిట్యుయెన్సీ అంటే చాలా ప్రశాంతమైన వాతావరణం ఉండేది. ఇప్పుడు వచ్చిన క్యాండిడేట్లు నర్సరావుపేట నుంచి వచ్చి యలమంచిలి, యలమందల ఊరు నుంచి వచ్చి చాలా మంది సుమారు 150 మంది ఈ ప్రాంతానికి వచ్చేసి ఎంతోమంది ఇక్కడ ప్రాంతాలను ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా కడియాల రమేష్ గారు ఒక ఆయన వచ్చినాడు.
ఆ ఊరి నుంచి సుమారు 150 మంది తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని భయప్రాంతం చేయడం కోసంగా కృషి చేస్తున్నారు. ఆయన మీద సుమారుగా 4 కేసులు ఉన్నాయి, ఇంకా అరెస్టులు కూడా పెండింగ్లో ఉన్నాయి, 307 కేసులు ఉన్నాయి. అయ్యా దయచేసి గమనించండి, దర్శి మొట్టమొదటి నుంచి కూడా చాలా పీస్ఫుల్గా ఎలక్షన్ చేసేది. బయట నుంచి వచ్చి మా ప్రాంతాలను భయభ్రాంతులు చేయొద్దు, పీస్ఫుల్గా ఎలక్షన్ చేయడం కోసం అందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇటువంటి నేర చరిత్ర ఉన్న వాళ్ళని దయచేసి దూరంగా పెట్టి ఎలక్షన్ సజావుగా సాగాలని చెప్పేసి పోలీసు వారిని కూడా కోరుకుంటున్నాను. మేము పోలీసు వారిని కూడా దృష్టికి తీసుకొచ్చేసి అటువంటి రౌడీ యాక్టివిటీస్ ఉన్న వాళ్ళందరినీ, కేసులు ఉన్న వాళ్ళని దయచేసి పంపించమని కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము బూచేపల్లి కుటుంబం ఈ ప్రాంతంలో చాలా పీస్ఫుల్గా ఎప్పుడైనా కొట్లాటలకి గర్భాలకు పోయే వాళ్ళం కాదు, ప్రశాంతంగా ఎలక్షన్ చేసుకోవాలి మన కోరిక. ఎందుకంటే దర్శి చాలా పీస్ఫుల్గా ప్రాంతం ఇది. ఎక్కడి నుంచో వచ్చేసి మూకుమ్మడి దాడి చేస్తే మన దర్శి పేద ప్రజలందరూ చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ప్రశాంతంగా ఎలక్షన్ చేసుకుందాం అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా ఈ ప్రాంతంలో నా టైంలో కానీ నాన్నగారి టైంలో కానీ ప్రతి గ్రామంలో ప్రతి దళిత వాడలో కూడా నా టైంలో ఎన్ఆర్జీస్ ద్వారా అన్ని దళిత వాడలో సిమెంట్ రోడ్లు కూడా ఏర్పాటు చేశాం. మనం రీసెంట్గా క్రిస్టియన్ పాలనలో 12 మందికి యాక్సిడెంట్ అయితే దాంట్లో 5 మంది చనిపోతే నేను పోయి స్వయానా పోయి ఆ ప్రాంత ప్రజలందరికీ వాళ్ళకందరికీ ఆర్థిక సాయం కూడా.